Eroje amavasya, అలానే దీపావళి. ఈరోజు మంగళవారం amavasya దీపావళి. ratri 12 గంటలలోపు ఈ ఒక్క deepanni ఈ ఒక్క ప్రదేశంలో veligiste chalu. కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే మనకు లక్ష్మీదేవి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఎదుర్కొంటున్న ప్రతి సమస్యలు, ప్రతి కష్టాలు తొలగిపోతాయి. డబ్బు అనేది మన చేతిలో పుష్కలంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు 100% కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ ఒక చిన్న పనిని చేయండి. అంటే ఈరోజు amavasya, మంగళవారం, అలానే దీపావళి. కాబట్టి ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఇలాంటి రోజు రావాలి అంటే ఇంకా చాలా అంటే చాలా కష్టం కూడా. ఎందుకంటే మంగళవారం అనేది చాలా శుభప్రదమైనటువంటిది. చెడుని తొలగించుకోవటానికి, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి, అలానే మన అప్పుల బాధను తీర్చుకోవటం కోసం మంగళవారం ఎంతో ప్రత్యేకమైనటువంటిది. మంగళవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు ఏవైనా సరే మంగళకరంగా ఉంటాయి, మంచి ప్రభావాన్ని తెచ్చిపెడతాయి. మంగళవారం అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ మంగళవారం రోజున చేసే ఈ పూజలు, పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా మన దరిద్రాలను తొలగిస్తాయి, దరిద్ర బాధలను కూడా తొలగిస్తాయి. మంగళవారం అత్యంత పవిత్రమైనటువంటిది కనుక ఈ మంగళవారం రోజున ఇక ఈ యొక్క ఈరోజు అంటే amavasya మంగళవారం, దానితో పాటు ఈరోజు దీపావళి. కాబట్టి ఈరోజు మర్చిపోకుండా కూడా ఈ చిన్న పరిహారం అంటే ఈ ఒక్క deepanni ఈ ఒక్క ప్రదేశంలో veligiste గనక మీకు ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. ఖచ్చితంగా సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి, సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అంతేకాదు అనేక రకాలైనటువంటి దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. గోచార ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక మీకు కావలసినంత ఐశ్వర్యం ఇలా ఈరోజు ఈ ఒక్క ప్రదేశంలో ఈ deepanni వెలిగించటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే దరిద్రం నుండి కూడా బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది. అనేక రకాలైనటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మనకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పూర్తిగా కూడా తొలగిపోయి మంచిగా ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండి డబ్బుకి లోటు లేకుండా ఉండి డబ్బు అనేది మనకు ఆకర్షణీయం అవుతుంది. దీపం అంటేనే మన ఇంట్లో నుండి నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. ఇక ఈ యొక్క చిన్న పరిహారం వల్ల అంటే దీపం అనేది మన ఇంట్లో నుండి నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. మనకి ధనం రాకుండా ఏదైతే నెగిటివ్ శక్తి ఆపుతూ ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తి అనేది ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. చెడు ప్రభావాల నుండి తప్పకుండా కూడా బయటికి వస్తాము. అలానే అనేక రకాలుగా మనకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య అనేది తప్పకుండా తొలగిపోతుంది. ఇక మనకి ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారాలి అనుకున్నా, మనకి జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉండాలి అనుకున్నా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ deepanni అక్కడ వెలిగించండి. ఈ దీపం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఇంతకీ ఆ deepanni ఎక్కడ ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మంగళవారం, అలానే amavasya, దానితో పాటు దీపావళి. కాబట్టి రాత్రి 12 గంటలలోపు కేవలం ఈ deepanni అక్కడ వెలిగించండి. ఇంతకీ ఈ deepanni ఎక్కడ ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ఈ దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. బ్రహ్మాండమైనటువంటి రాజయోగం కూడా కలిసి వస్తుంది. ఇంతకీ ఈ deepanni ఎలా వెలిగించాలి అంటే దీనికోసమని ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. అందులో దొడ్డు ఉప్పుని నిండుగా పొయ్యండి. తర్వాత ఆ ఉప్పు పైన ఒక మట్టి ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పొయ్యండి. అందులో 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి వేసి దానిని deepanni వెలిగించి ఉత్తర దిక్కున పెట్టండి. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ కుబేర స్థానం కనుక ఉత్తర దిక్కున ఈ deepanni వెలిగించటం వల్ల ధనం అనేది దోసుకు వస్తుంది. ధనానికి సంబంధించి సమస్యలు కూడా తొలగిపోతాయి. ధనం అనేది ఏదో ఒక రకంగా వస్తూనే ఉంటుంది. అలానే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మనకి కావలసినంత డబ్బు, ఐశ్వర్యం వస్తుంది. ఈ deepanni తప్పకుండా కూడా ఈరోజు రాత్రి 12 గంటలలోపు వెలిగించి తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి తరువాత ఆ యొక్క deepanni అంటే ఆ ప్రమిదను మళ్ళీ మనం యథావిధిగా దీపాలకు వెలిగించడానికి ఉపయోగించవచ్చు. ఇలా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారు తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని